నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో సంచలన విషయాలు బయటికి వస్తూ ఉన్నాయి. కువైట్లో నకిలీ కువైటీల సంఖ్య మనం చూసుకుంటే వేలకైతే చేరుకోవడం జరిగిందనమాట. ఇంతమంది కువైటీలు ఎన్ని సంవత్సరాలుగా నకిలీ కువైటీలు నిజమైన కువైటీలుగా కువైట్లో చలామణి అవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ పౌరసత్వాన్ని పరిశోధించే సుప్రీం కమిటీ నకిలీ మరియు చట్టవిరుద్ధంగా పౌరసత్వం పొందిన వారిపైన కఠినమైన చర్యలు కొనసాగిస్తూ ఉండగా అన్ని పౌరసత్వ దరఖాస్తులు కఠినమైన పరిశీలనలో ఉన్నాయని చెప్పేసి ఇకపైన ఎటువంటి మినహాయింపులను సహించబోమని చెప్పేసి కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు పునరుద్ఘాటించారు. కువైట్లోని ప్రతి ఒక్క పౌరుడి పౌరసత్వ ఫైల్ను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉన్నామని చెప్పి ఆయన తెలిపారు. కువైట్ పౌరసత్వ దర్యాప్తు కోసం ఉన్నత కమిటీ మోసాలను వెలికి తీయడానికి కువైట్ దేశం యొక్క గుర్తింపు సమగ్రతను కాపాడటంలో నిమగ్నమై ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. పరిస్థితి పూర్తిగా చక్కపడే వరకు ఈ యొక్క దర్యాప్తు, ఈ యొక్క కమిటీ అలాగే పనులు చేసుకుంటూ వెళుతూ ఉంది. మాజీ మంత్రులు, ఎంపీలు లేదా ఇతర ప్రముఖ వ్యక్తుల ఫైళ్లు దర్యాప్తులో భాగమేనని చెప్పి అడిగినప్పుడు షేక్ ఫహాద్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. కువైట్ దేశం మొత్తం పరిశీలనలో ఉందని వెల్లడించడం జరిగింది. ఎంపీలు, మంత్రులు ఎవరైనా సరే కానీ నకిలీ పౌరసత్వం పొంది ఉంటే వాళ్ళు కూడా స్పష్టంగా పరిశీలనలో ఉన్నారని చెప్పి ఆయన కుండబద్దలు కొట్టినట్టు చెప్పడం జరిగింది. నకిలీ పౌరసత్వ కేసులను గుర్తించడంలో అంతర్జాతీయ సమన్వయం పాత్రను షేక్ ఫహాద్ గారు హైలైట్ చేశారు. ఇప్పటి వరకు మనం చూసుకుంటే 50,000 మంది పౌరసత్వాలు రద్దు చేశామని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. అంటే 50,000 మంది నకిలీ కువైటీలు కువైట్లో వాళ్ళ మధ్య నివసిస్తూ ఉన్నారు. ఇప్పటికే మనం చూసుకుంటే చాలా మంది కువైటీ మహిళలను పెళ్లి చేసుకున్నారు, మంచి మంచి ఉద్యోగాలు పొందారు. అలాగే వాళ్ళలో కలిసిమెలిసి ఇన్ని రోజుల నుంచి జీవించేవారు ఒక్కసారిగా 50,000 మంది బయటపడ్డారు. ఇప్పటికీ దర్యాప్తు కొనసాగుతూ ఉంది. అలాగే వీరి సంఖ్య లక్షల్లో ఉండే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.